Hi bro, guess the song, win hundred rupees.
I మేఘాలు.
ఇట్లా ఇట్లా కెమెరా ముందు రా, దాక్కుంటాయి మళ్ళా.
I
I rain
I
వాన వాన వెల్లోవాయే పక్కింటో నీ పెళ్ళంబాయే.
కాదు కాదు కాదు.
ఐ మబ్బులు.
ఏ
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తా.
The train ray you waste fellow.
తేలినట్టుంది.
కాదు.
నో.
హింట్ ఇస్తారా? ఏ మూవీలో హింట్?
ఇది మొత్తం ఇంటే బ్రో. I వర్షం.
హీరో హీరో.
ఆ?
నీ వర్షం సాక్షిగా.
సాంగ్స్.
సాక్షి ఏడుందా?
ఏమైనా కొంచెం
ఇది వచ్చేసి నాని సినిమా.
నాని.
గాల్లో తేలినట్టు.
లోపల డబల్ యాక్షన్.
అరే అదిరా.
దుమ్ము చూడు.
బ్రో నువ్వు ఒక్కడే కాదు, దారి చూడు, దుమ్ము చూడు.
వంద రూపాయలు సరే.
ఏ వంద రూపాయలు సిగరెట్లకు వస్తాయి మీకు.
అరే నాని డబల్ యాక్షన్.
వన్ మోర్ క్లిప్ already మీరు కూడా ఒకటి ఫేమస్ అయ్యండి ఒకసారి ఇట్లనే అండి.
ఐ మబ్బులు రెక్కలు, మబ్బు రెక్కలు.
బ్రో మస్తు గెస్
అరే నైన్టీ అరే నైన్టీ ఆపిస్తారు వంద రూపాయలు.
I
అరే ఫోన్ లో కృష్ణాష్టమి యుద్ధమేరా.
అదే అదే బ్రో, కానీ సాంగ్ ఏంది?
ఐ మబ్బులు రెక్కలు.
I wanna fly, bro, ఆయన చెప్పిండు కదా.
మావాడు ఆడు క్లూ ఇచ్చిండు.
ఓకే, సో కరెక్ట్ గానే గెస్ చేసిర్రు. సో ఇప్పుడు
వంద రూపాయలు లాగినా.
గెస్ చేసిన వాళ్ళకి వంద రూపాయలు ఇస్తా.
నేను చెప్పిన భయ్, అడుగు భయ్యా, కృష్ణాష్టమి యుద్ధం అని చెప్పిన ఇలా అందరూ ఇలా ఇలా అందరూ ఇలా చెప్పేది అంతే.
ఏ you Ninety cigarette.
ఏ, అంతే కాదురా భయ్.
ఓకే ఓకే, ఇదిగో, నేను ఇస్తా, అందరు తీసుకోరు, ఓకేనా?
కొడుకులేరు, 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 కొడుకులేరు.
అందరు కాదు, హండ్రెడ్ రూపీస్ అందరు తీసుకోవాలి.
అదే ఓకే.
సో హండ్రెడ్ రూపీస్
ఇంకోటి అడుగు.
మావాడు సిగరెట్ తాగుతాడు, మావాడు సిగరెట్ బ్యాచ్. వీడు వీడు బిస్కెట్ బ్యాచ్ లంజలకు.
అరే బ్రో, నువ్వు
మావాడు చాక్లెట్ ఇస్తాడు.
బ్రో, ఇంకోటి అడుగు బ్రో.
ఇప్పుడైతే ఇది ఒకటే ఒకటి అడిగినా కదా, సో దీనికైతే మనం తీసుకోరు, ఓకేనా?
దీనికి మనీ ఇద్దులే కానీ ఇంకోటి అడుగు.
నా జేబు ఖాళీ చేస్తున్నావు కదా.
ఏ, ఆ, చేసా. నువ్వు అడుగన్నా.
సో here we go. Hundred rupees.
నిజంగా ఇచ్చిండు అన్న వంద రూపాయలు.
వంద రూపాయలు
నిజంగానే ఇస్తా, ఓకేనా?
నిజంగానే ఇచ్చిండు అన్న వంద.
ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
ఏ జేబులో పెట్టుకో.
ఇంకోట ఇంకో అందరు వేరే వాళ్ళకి
ఏ, ఆగురా భయ్. మీ ఛానల్ పేరు ఏం పేరు?
Just Vijay, just Vijay.
Please subscribe just Vijay, like and share, subscribe.
Support just Vijay.
గంట గంట
గంట సింబల్ కూడా కొట్టుర్రి, సిగరెట్ తాగుర్రి.
ఏ వంద.